వ్యాధిరహిత సమాజమే దేశ అభివృద్ధికి కొలమానమని D3 Sharada service society అధ్యక్షురాలు డాక్టర్ శారద అన్నారు. తెనాలిలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. తెనాలిలో శారదా సత్యసాయి నర్సింగ్ హోమ్ అలాగే D3 Sharada service society ఆధ్వర్యంలో 35 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ శారద రామకృష్ణ కవి కళాక్షేత్రంలో హెల్త్ ఆన్ వీల్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హెల్త్ లిటరసీ బ్రోచర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నన్నపనేని రాజకుమారి మాట్లాడారు. కంటి, పంటి, ఒంటి వైద్యం ఎంత అవసరమో అలాగే ఇటీవల తెలియకుండా వస్తున్న క్యాన్సర్ వ్యాధి పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆయన తెలిపారు. డాక్టర్ శారద క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ ఉచిత టెస్టులు చేయిస్తూ వైద్య సేవలు అందించడం గర్వకారణమన్నారు. డాక్టర్ డి శారద మాట్లాడుతూ క్యాన్సర్ స్క్రీనింగ్ ముఖ్యంగా స్త్రీలకు ఎంతో అవసరమైన పరీక్ష అని తెలిపారు. ఇది ఉచితంగా అందిస్తున్నామని ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని, కేవలం అవగాహన లోపం భయంతో చాలా మంది క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడం లేదని, వ్యాధి రాకముందే క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల దాన్ని నివారించుకోవచ్చని డాక్టర్ శారద తెలిపారు. వ్యాధి రహిత తెనాలిని చూడాలన్నదే తమ లక్ష్యమని ఆమె తెలిపారు. ఈ వైద్య శిబిరంలో హైదరాబాద్కు చెందిన కిమ్స్ చక్ర హాస్పిటల్కు సంబంధించిన వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించారు. ఈ వైద్య శిబిరంలో 200 మంది వరకు పాల్గొని ఉచితంగా వైద్య సేవలు పొందారు.
మోసం వస్తుంది. చిన్న వయసులోనే మరణిస్తున్నారు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు. అలాగే సిగరెట్ కాలిస్తే వస్తుంది, లేకపోతే కిళ్ళీలు నమిలితే వస్తుంది. ఏమి తినకుండా ఏ అలవాట్లు లేకుండా కూడా వచ్చిన సందర్భాలు ఉంటాయి. తర్వాత యూరిన్లో బ్లడ్ పట్టడం, లేదా మోషన్లో బ్లడ్ పట్టిందా తెలుసుకోలేకపోవడం, అట్లా రకరకాలుగా ఉంటుంది అన్నమాట అండి. కాబట్టి అటువంటి వాటికి ముందుగానే మనం కనిపెట్టాలన్నప్పుడు ఇప్పుడు శారద గారు కనుక అందరి సహకారంతో, మీ అందరి సహకారంతో, ఇక్కడున్న మహిళలు పెద్దలు అందరి సహకారంతో, ఈ హాస్పిటల్ సహకారంతో ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టడం వల్ల వైద్యం చేయించుకున్నప్పుడు బయటపడవచ్చు. లేకపోతే ఏమి లేకపోతే ఏమి లేకపోవచ్చు, లేకపోతే సంతోషం ఉందనుకోండి వైద్యం చేయించుకుంటారు. అందుకోసం ముందు జాగ్రత్త చర్యగా ఉండాలి. కాబట్టి మనం తలనొప్పి వచ్చిందనుకో, మా తలనొప్పి రాకముందే పోతే అదేం చేయలేం. అలా కడుపులో నొప్పి వచ్చిందనుకోండి, ముందుగా చేయించుకున్నామని తెలియదు. కానీ క్యాన్సర్ అట్లా కాదు, మన లోపల లోపల తినేస్తూ పెయిన్ అనేది ఏం తెలియకుండా, నొప్పి లేకుండా ఒక భయంకరమైనటువంటి వ్యాధి అనేటువంటి క్యాన్సర్ అనే సంగతి అందరికీ తెలుసు.
ఎవరి ఆరోగ్యం వాళ్లే పట్టించుకోలేని పరిస్థితి. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్పినా కానీ మనం దాన్ని ఒక్కటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం డైలీ. మరి ఈ రోజున తెనాలిలో మాతృ సమానురాలైన డాక్టర్ గారు డి శారదా మేడం గారు ఎప్పటి నుంచో ఒక ఆశయంగా తెనాలిని డిసీజ్ ఫ్రీ తెనాలిగా మార్చాలి అని కంకణం కట్టుకొని దానికోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని వేల మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం, ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేశారని నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. ఒక సుమారు ఒక 2-3 నెలల నుంచి ఈ డిసీజ్ ఫ్రీ అనే tenali అనే కాన్సెప్ట్ మీద మేడం గారు చాలా గట్టిగా కష్టపడుతున్నారని చెప్పాలి. అందులో భాగంగానే హెల్త్ ఆన్ వీల్స్ అని ఈ రోజున మరి కిమ్స్ వారి టెంపరీగా వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ పరీక్ష శిబిరాన్ని ఇక్కడ మన రామకృష్ణ కవి కళాక్షేత్రంలో అరేంజ్ చేయడం జరిగింది.
అది మీ డోర్ లెవెల్కి ప్రతి గడప గడపకి, ఇంటింటికి ఎక్కడైతే స్త్రీమూర్తి ఉన్నారో వారి దగ్గరికి వచ్చి వారికి అవసరమైన టెస్టులన్నీ చేయటమే కాకుండా లోపల మేము గమనించిన వాటిని మన గవర్నమెంట్ హెల్త్ రీసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కనెక్ట్ చేసే ఉద్దేశంగా దీన్ని ఆరంభించడం జరిగింది. మన ప్రయాణంలో మేము కూడా మీకు తోడున్నాము అని అంటూ కిమ్స్ చక్రా హాస్పిటల్స్ కానీ ఇక్కడ తక్కిళ్ళపాడులో చాలా పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేశారండి. వారు ఇవాళ వారి బస్సు ఈ కిమ్స్ హైదరాబాద్ నుంచి వచ్చింది. ఆ బస్సులోనే మనకు అన్ని ఫెసిలిటీస్ ఈవెన్ మ్యామోగ్రామ్ తోటి సహా ఉన్నాయండి. మరి మ్యామోగ్రాము మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా లేదు. మన స్త్రీలు వెళ్ళాలంటే ఈ గత 40 ఏళ్ళుగా కూడా గుంటూరు, విజయవాడ.
ఇవాళ మనం తెనాలిలో ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తున్నాము, స్క్రీనింగ్ క్యాంపు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా. ఈ మధ్యలో మీరు వినుంటారు, క్యాన్సర్ బారిన పడడం అనేది చాలా కామన్గా అయిపోయింది. సందులోను ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వినేవాళ్ళు, ఇప్పుడు సందులో ఒకరిద్దరు అనేది కామన్గా వింటూ ఉన్నారు. ఆడవాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సరు, గర్భసంచి ముఖద్వార క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్ అనేవి ఈ రెండు చాలా కామన్ క్యాన్సర్స్ అన్నమాట. అంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఎంత కామన్గా ఉందంటే 100 మందిని తీసుకుంటే దగ్గర దగ్గరగా 20 మంది వాళ్ళ లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉన్నది అనమాట ఇప్పుడు ఇండియాలో. దీనికి మనం ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తాము. స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఏంటంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేని వాళ్ళకి, అంటే అయ్యో నాకు ఏదైనా కణాలు ఉంటేనే టెస్ట్ చేయించుకోవాలి, ఏదైనా ఇబ్బంది ఉంటేనే టెస్ట్ చేయించుకోవాలంటారు. అలా కాదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తాం. అంటే మనము క్యాన్సరు దాని లక్షణాలు బయటకు పడేక ముందే కనుక్కునే టెస్ట్ అనమాట.